హలో హాయ్ అండి అందరికీ. మా ఇంట్లో పెరట్లో అయితే వంకాయ చెట్లకు వంకాయలు ఎలా కాసాయో చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి, ఎంత బాగా కాసాయో. ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నానండి, తెంపుతున్నాను చెట్టు నుంచి అయితే వంకాయలన్నీ. అప్పుడే తెంపి వంకాయలు ఆ రోజే కూర వండితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ కూడా ఇంకా వంకాయలు, ఇక్కడైతే తెల్ల వంకాయలండి, ఎంత పెద్దగా వచ్చినాయో చూడండి. సైజ్ అయితే తెల్ల వంకాయలు చాలా బాగా కాసాయండి. చూడండి ఎంత పెద్దగా ఉందో వంకాయ. గుత్తుల గుత్తులకే కాసాయండి వంకాయలు చూడండి. తెంపే కొద్దీ వంకాయలు కాస్తూనే ఉన్నాయండి. చూడండి ఇక్కడ కూడా గుత్తులు గుత్తులకే కాసినాయి ఈ వంకాయలు కూడా చూడండి. ఇక్కడ ఇంకో రకం వంకాయలు అండి, ఇవి కూడా చాలా పెద్ద సైజే వచ్చాయండి చూడండి. మొత్తం మూడు రకాల వంకాయలు అయితే చెట్లు ఉన్నాయండి చూడండి. అన్నీ తెంపాను. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.